అరుణాచల శివ. అమర్నాథ్ యాత్రలో భాగంగా మేము దర్శించినటువంటి ఇంకొక మహత్తరమైనటువంటి ఆలయము, జమ్మూ కాశ్మీర్లోనే అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయము, అలాగే మన దేశంలోనే టాప్ టెన్ దేవాలయాల్లో అత్యధికంగా ధనార్జనని ఆర్జిస్తున్నటువంటి ఆలయము, అత్యధికంగా భక్తులు దర్శిస్తున్నటువంటి ఆలయము మాతా వైష్ణోదేవి ఆలయం అన్నమాట. చాలామంది అమ్మవారి యొక్క మహిమలు విశేషాలు తెలియక, అసలు వైష్ణోదేవి ఆలయం అంటే ఏంటి ఈ విషయాలు కూడా తెలియక ఏంటంటే చాలామంది ఈ వీడియో చూడడానికి కూడా ఇష్టపడరు అన్నమాట. మనకి దక్షిణ భారతదేశంలో తిరుమల, అరుణాచలం మనం ఏ విధంగా దర్శించుకుంటూ ఉంటామో అలాగా నార్త్ వాళ్ళు అమ్మవారిని ఆ విధంగా దర్శించుకుంటారన్నమాట. మీరు ఎవరినన్నా కూడా వెళ్ళి జస్ట్ మీరు టచ్ చేశారంటే వాళ్ళ జీవితంలో అమ్మవారు చేసినటువంటి మహిమల గురించి స్టోరీ స్టోరీస్గా చెప్తారు. అలా మనకి తిరుమల ఏ విధంగా మోకాళ్ళ మీద మేము మనకి నడిచే ఆచారం ఏ విధంగా ఉందో, అలాగే మనకి అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ విధంగా పొరివిదండాలతోటి అంగప్రదక్షిణతోటి ఈ విధంగా చేసే ప్రక్రియ ఏ విధంగా ఉందో, అమ్మవారి ఆలయానికి దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్లు పొరివిదండాలు పెడుతూ మోకాళ్ళ మీద ఎక్కేవాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. అంతటి ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయము, అంత మహిమాన్విత ఆలయము మనకి జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఆ ఆలయమే మాతా వైష్ణోదేవి ఆలయం అన్నమాట.
या देवी सर्वभूतेषु विष्णुमायेति शक्तिता। नमस्तस्यै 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 नमो नमः।
ఈ వీడియో మీరు కొంచెం లాస్ట్ వరకు చూడండి. అమ్మవారి యొక్క విశేషాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో ప్రస్తావిస్తాను. ఆ విధంగానే ఏ విధంగా ఈ ఆలయానికి చేరుకోవాలి, అక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి అన్నది నేను ఈ వీడియోలో ప్రస్తావిస్తాను అన్నమాట. అమర్నాథ్ యాత్రని ముగించుకున్న తర్వాత మేము ఈ ఆలయాన్ని వెళ్ళి దర్శనం చేసుకున్నాము.
गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ ఆలయము మనకు జమ్మూ కాశ్మీర్ నుండి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి KATRA అనే ప్రదేశంలో ఈ ఆలయం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా డైరెక్ట్గా జమ్మూ కాశ్మీర్కి ట్రైన్స్ అయితే ఉన్నాయి. మీరు హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి చూసుకున్న, విజయవాడ, తిరుపతి, సో మీరు ఏ ఏరియా నుంచి చూసుకున్నా కూడా డైరెక్ట్గా జమ్మూ కాశ్మీర్కి ట్రైన్స్ అయితే ఉంటాయన్నమాట. డైరెక్ట్గా కాట్రాకు కూడా వెళ్ళే ట్రైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఆ కాట్రాలో దిగేసిన తర్వాత జస్ట్ మీరు ఆటోలో ఒక థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అవ్వచ్చు. అక్కడి నుంచి మీరు ట్రెక్కింగ్, డోలీ కానీ, గుర్రాలు కానీ, లేదా బిట్టులు కానీ ఏదన్నా కూడా తీసుకొని పైకి ఎక్కవచ్చు అనమాట. అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉంటాయి పైకి ఎక్కడానికి. మనకి ఉత్తర భారతదేశంలో ఈ ఆలయము చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలయం అన్నమాట. మనకి వారణాసి, ద్వారకా, పూరి ఇలాంటి క్షేత్రాలు ఏ విధంగా భక్తులు ఎక్కువగా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారో, అలాగే ఉత్తరాది ఉన్నటువంటి ఎంతోమంది భక్తులందరూ కూడా ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారన్నమాట. జై మాతాజీ, జై మాతాజీ అంటూ ఆ పారవస్యంతో వస్తూ ఉంటారు. మనకి తిరుమలలో వెళ్ళినప్పుడు వెంకటేశ గోవింద గోవింద అని మనం ఏ విధంగా అంత భక్తితో వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటామో, సో ఆ విధంగా ఆ అమ్మవారిని ఉత్తరాది వారు దర్శనం చేసుకుంటూ ఉంటారు అన్నమాట. దీనికి ఏంటంటే యాత్ర రిజిస్ట్రేషన్లు, పాసులు అన్నీ ఉంటాయి. అంటే రోజుకి కొంతమందిని మాత్రమే అలౌ చేస్తారు, దాదాపుగా ఒక పదిహేను వేల మందిని, ఇరవై వేల మందిని. ఎందుకంటే అది కొండ పైన కాబట్టి అంత ప్లేస్ ఉండదు, మనకి తిరుమల ఉన్నంత ప్లేస్ ఉండదు అన్నమాట. సో కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మన తిరుమలకి ఏమాత్రం కూడా తీసిపోదన్నమాట, నీట్నెస్ అంత బాగా మెయింటైన్ చేస్తారు. ముందుగా ఈ యాత్ర చేయాలనుకునే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యాత్రకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అది మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మనం మన తెలుగు రాష్ట్రాల నుండి జమ్మూకి చేరుకొని జమ్మూ నుండి ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి కాట్రాకి ట్రైన్లో లేదా ప్రైవేట్ వెహికల్స్లో చేరుకోవచ్చు. సరిగ్గా మీరు కాట్రా రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్కి కానీ చేరుకున్న తర్వాత దానికి పక్కనే మనకి ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కౌంటర్స్ ఉంటాయి అన్నమాట. జస్ట్ మీరు ఆధార్ కార్డు ఇస్తే సరిపోతుంది. దానికి సంబంధించినటువంటి యాత్ర ఐడి కార్డు మీకు అప్పటికప్పుడే ఇచ్చేస్తారు. సో మీకు ఏదన్నా ఎలక్ట్రిక్ వెహికల్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. సో ఆన్లైన్ ఇబ్బంది అనిపించిన వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆలయము జమ్మూ కాశ్మీర్ పరిధిలో ఉండడం వల్ల ఎప్పుడు ఉగ్రదాడులు జరుగుతాయి అన్న ఉద్దేశంతో మిలిటరీ ప్రొటెక్షను ఎక్కువగా ఉంటుందన్నమాట. అడుగు అడుగునా కూడా మన బ్యాగ్స్ని చెకింగ్ చేస్తూ తీసుకువెళ్తూ ఉంటారు. వన్స్ మనం కాట్రా రైల్వే స్టేషన్కి కానీ బస్ స్టాండ్కి కానీ చేరుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ ఐడి కార్డు మెడలో పడిన తర్వాత అక్కడ నుండి మనకి ఒక థర్టీ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ ఆటోస్ కానీ ఇచ్చినట్లయితే డైరెక్ట్గా టెంపుల్ ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళి దింపుతారన్నమాట. అక్కడ మన ఐడి కార్డులు అలాగే బ్యాగ్స్ అన్నీ కూడా తరువుగా చెక్ చేసి పైకి పంపిస్తారు. అక్కడ నుండి నడిచే వాళ్ళు నడవచ్చు, లేని వాళ్ళు బిట్టులు కానీ గుర్రాలు కానీ డోలీలు కానీ, అలాగే హెలికాప్టర్ సర్వీస్ ఉంటుంది, అలాగే మనకి ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. ఈ ఐదిట్లో ఏదైనా కూడా మనం ఎంచుకోవచ్చు. కానీ నడవడానికి చాలా సులభంగానే ఉంటుంది, కఠినంగా ఏమి అనిపించదు అన్నమాట. సో నడిచి వెళ్ళడమే చాలా ఉత్తమమైన మార్గం అని చెప్పేసి నేను చెప్తాను. మనకి కింద నుండి దాదాపుగా అమ్మవారి ఆలయము, వీళ్ళు ఆలయం అన్నారు, భవన్ అంటారు లేదా దర్బార్ అంటారు అన్నమాట. ఈ భవన్ వరకు దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ వస్తుంది. సో ఈజీగానే నడవచ్చు. మనకి దారి పొడుగునా కూడా అన్ని షాప్స్ అవైలబుల్లో ఉంటాయన్నమాట. తినుబండారాలకి ఎటువంటి లోటు ఉండదు. అలాగే మార్గమధ్యంలో అమ్మవారు మహిమలు చూపించినటువంటి చిన్న చిన్న ఆలయాలు అయితే ఉంటాయి. అలాగే దారి పొడవునా కూడా ఫోటో షాపులు ఉంటాయి అన్నమాట. ఈ ఫోటోలు పిచ్చి ఏంటి అయితే నాకు అర్థం కాలేదు, కానీ ఎక్కువగా అవే కనపడ్డాయి నాకు. ప్రత్యేకించి ఈ అమ్మవారు మన దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులకు అండగా ఉన్నటువంటి అమ్మవారిగా పూజిస్తారన్నమాట. మిలిటరీలో పనిచేసే వారికి మాతా vaishno devi అంటే ఒక రకమైన ప్రాణం ఉంటుంది చెప్పాలంటే. మీరు వెళ్ళి పది మందిలో ఒక ఐదు మందికి కూడా ఆ అమ్మవారి దర్శనాన్ని ఖచ్చితంగా చేస్తుంటారు. అలాగే వాళ్ళ కుటుంబాలతో సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు అన్నమాట. ఈ ఐదు కుటుంబాల్లో మీరు జస్ట్ అమ్మవారి గురించి కానీ అడిగినట్లయితే అమ్మవారు వారి జీవితాల్లో చేసినటువంటి మహిమల గురించి చాలా గొప్పగా కూడా చెప్తారు. సో మిలిటరీ వాళ్ళకైతే అసలు మన దేశాన్ని రక్షిస్తున్న దేవత అని చెప్పేసి చెప్పొచ్చు. ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే ఈ ఆలయ స్థల పురాణం త్రేతాయుగంతో ముడిపడినదిగా తెలుస్తూ ఉంది. నిజానికి అమ్మవారు దక్షిణ భారతదేశంలోని రామేశ్వర ప్రాంతంలో ఒక గొప్ప వైష్ణవ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి త్రికూట అనే పేరుతో గొప్ప విష్ణు భక్తురాలిగా మహావిష్ణువుని పూజిస్తూ ఉండేదట. ఆ సమయంలో యుగపురుషుడైనటువంటి సాక్షాత్తు మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూసి పరవశించి స్వామివారిని వివాహమాడమని కోరగా శ్రీరామచంద్రుల వారు, నేను ఈ యుగంలో ఏకపత్నివ్రతుడనని, అలాగే నిన్ను కలియుగం ఆఖరిలో కల్కి అనే అవతారంలో నిన్ను వచ్చి పెళ్ళాడుతాను అని అని చెప్పి ఆవిడకు మార్గనిర్దేశము చేస్తూ హిమాలయ పర్వత శ్రేణుల్లో త్రికూటా పర్వతంపై జ్ఞాన ఇచ్చ క్రియలకు ప్రతీకలైనటువంటి సరస్వతి, లక్ష్మి, పార్వతి అమ్మవార్ల యొక్క ఉద్భవ శక్తి అంటే పిండశక్తి అక్కడ రహస్యంగా ఉందని, అక్కడికి వెళ్ళి తపస్సు చెయ్యమని, తపస్సు చేసుకుంటూ దేశరక్షణ చేయమని, ఆ కలియుగం ఆకలిలో తాను వచ్చి వివాహమాడుతానని చెప్పారట. అమ్మవారు అక్కడ తపస్సు చేసి తన శక్తి అయినటువంటి ఇచ్ఛాశక్తిని తీసుకొని మాతా వైష్ణవదేవిగా ఇప్పటికీ మన దేశ రక్షణని అక్కడి నుండి కాపాడుతూ ఇక్కడ స్థిరమయ్యారు అని మనకి స్థల పురాణము చెబుతూ ఉంది. కానీ ఈ స్థల పురాణానికి సంబంధించినటువంటి పూర్తి ప్రామాణిక ఆధారాలు ఇప్పటికీ ఏమీ కనపడవు. కానీ కొన్ని పురాణాల అంతర్గతంగా ఇక్కడ త్రిమూర్తి స్వరూపమైనటువంటి పిండశక్తి ఉందని చెప్పబడి ఉన్నది. అలాగే అర్జునుడు ఇక్కడ అమ్మవారిని పూజించినట్లుగా కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. బహుశా అమ్మవారు కలియుగంలో ప్రకటితం అవ్వాలి అనుకున్నారు. కావున ఈ యుగానికి సంబంధించి మనము కూడా ఈ యుగంలో ఉన్నాము కాబట్టి చారిత్రాత్మక ఆధారాలు ఏమీ కూడా మనం కనిపెట్టలేకపోవచ్చు. కానీ అమ్మవారు ఇక్కడ చూపించినటువంటి మహిమలు అన్నీ ఇన్ని కావు. ఎన్నో మహిమల్ని ఇప్పటికీ ఇక్కడ అమ్మవారు చేస్తున్నారు కాబట్టే ఉత్తరాది వారికి అమ్మవారు ఎలవేల్పుగా కులదైవంగా ఇక్కడ పూజలు చేసుకుంటూ ఉన్నారు. ఈ ఆలయం దర్శన మాత్రం చేత మానవునికి చాలా అంతర్గత ప్రయోజనాలు కలగజేస్తున్నట్లుగా యోగశాస్త్ర అంతర్గతంగా తెలుస్తూ ఉంది. ఈ ఆలయాన్ని తెలిసి కానీ తెలియకుండా కానీ ఎవరైతే జీవుడు దర్శనం చేస్తూ ఉన్నారో వారికి మూడు శక్తులు తెలియకుండానే బ్రహ్మరంధ్రం నుండి ప్రవేశించి విలువైన జీవ జ్ఞాన అర్థాన్ని తెలుపుతున్నాయని మహాయోగం తెలుపుతుంది. అది ఏ విధంగా అంటే, ఒక జడమైన మానవ దేహానికి కావలసినది విషయ జ్ఞానము. కనీస విషయ జ్ఞానము కూడా లేని వాడిని మనం పిచ్చివాడని, మతిస్థిమితం లేని వాడని మనం ఎలా పిలుస్తామో అలా మోక్ష జ్ఞానం లేని వాడిని, అలాంటి జీవులని కూడా దేవతలు అలా చూస్తారు. అలా జడమైన అవస్థలో ఈ జీవుడు ఉండకుండా జరిగే ప్రక్రియ ఈ ఆలయ దర్శనం ద్వారా జరుగుతూ ఉంది. అది ఎలా అంటే, ఇక్కడ అమ్మవారి శక్తి జ్ఞాన, ఇచ్ఛ, క్రియాశక్తులుగా సరస్వతి, వైష్ణవి, అలాగే కాళీ శక్తులుగా ఇక్కడ అమ్మవారు వెలసి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మొదటి శక్తి సరస్వతి. ఇక్కడ పిండ రూపంలో అమ్మవారు తెల్లగా ఉంటారన్నమాట. ఈ సరస్వతి దర్శనం మనకి జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అలాగే రెండవ శక్తి వైష్ణవి. ఈ శక్తి ఇచ్ఛాశక్తికి ప్రతీక. అనగా ఇచ్ఛ అనగా కోరిక. ఈ కోరిక మనకి మోక్షం పొందాలని కోరిక. మోక్షము అన్న ఒక జ్ఞానం కలిగి మోక్షాన్ని పొందాలనే ఒక కోరిక కలిగి, అలాగే మూడవ శక్తి అయినటువంటి కాళీ క్రియాశక్తికి ప్రతీక అన్నమాట. మోక్షము పొందాలి అని జ్ఞానం కలిగి ఆ కోరిక పుట్టి దాన్ని క్రియా అవస్థలోకి కాళీ అమ్మవారు మారుస్తారు. క్రియా అవస్థలోకి మారడం అంటే దానికి జరగవలసినటువంటి ప్రక్రియ జరపడమే ఈ ఆలయ దర్శనంలోని అంతరార్థమని చెప్పవచ్చు. ఎవరైతే ఈ ఆలయాన్ని దర్శనం చేస్తున్నారో వారికి తెలియకుండానే వైరాగ్యం పెరిగి దైవ చింతనలో ఎక్కువగా ఉంటున్నట్లుగా ఈ ఆలయాన్ని ఆలయాన్ని దర్శించే భక్తుల యొక్క జీవిత చరిత్రలు, వారి యొక్క ఎక్స్పీరియన్సెస్ అడిగి తెలుసుకుంటే మాకు తెలిసిన విషయము ఆ విధంగా అర్థమైంది. అలాగే ఈ ఆలయం దగ్గర ఎక్కువగా తంత్రోపాసన జరుగుతున్నట్లుగా కూడా మేము గమనించాము. ఈ తంత్ర ఉపాసన ఈ ఆలయ చరిత్రతో సంబంధించి చాలా ముడిపడి ఉంది అని కూడా స్థల పురాణం తెలుసుకున్న తర్వాత మాకు అర్థమైంది. గోరఖనాథుడు, భైరవనాథుడు అను తంత్ర మాంత్రికులు అమ్మవారి శక్తిని పొందాలని ఎంతగానో ప్రయత్నించడం, ఒకనాడు అమ్మవారి శక్తిని సందేహించి వైరం పెట్టుకోవడం, అమ్మవారు భైరవనాథుని తల నరకడం, ఆ తల ప్రస్తుత అమ్మవారి భవన్ పైనున్నటువంటి కొండపైన పడడం, తంత్ర మాంత్రికుడైన భైరవుడు పశ్చాత్తాపానికి గురి అవ్వడం, సర్వ జగత్ పోషిణి సర్వమాత అయినటువంటి వైష్ణవదేవి భైరవుని ఆశీర్వదించి ఈ ఆలయ దర్శనం చేసుకునే భక్తులు నిన్ను చూసి దర్శనం చేసుకుంటారు అని వరమివ్వడం, అమ్మవారు అనుగ్రహం కారణంగా ఇప్పటికీ వైష్ణవదేవిని దర్శించుకునే భక్తులు భైరవనాథుని యొక్క తలపడిన ప్రదేశానికి ఆ గిరిపైకి వెళ్ళి దర్శించడం ఆచారంగా వస్తుంది. నిజానికి వైష్ణవ మాత దర్శనం చేసిన భక్తులు భైరవనాథుని శిరస్సు పడిన స్థానానికి వెళ్ళి దర్శనం చేయకపోతే యాత్రా ఫలితం ఉండదని స్థల పురాణం ఖచ్చితంగా చెబుతూ ఉంది. అమ్మవారి భవన్ నుండి భైరవనాథ ఆలయానికి వెళ్ళడానికి రోప్వే సదుపాయము ఉంటుంది. మనకి మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇది అప్ అండ్ డౌన్ మనకి టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. నడవాలనుకుంటే దాదాపుగా రెండున్నర కిలోమీటర్లు ఉంటుంది. అప్ అండ్ డౌన్ మీకు ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వస్తుందన్నమాట అమ్మవారి భవన్ నుండి. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఇంతటి ప్రశస్తమైనటువంటి ఆలయాన్ని మీరు అమర్నాథ్ యాత్రకు కానీ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించి రావడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ అమ్మవారు మాతా వైష్ణవదేవి యొక్క మహిమలను గురించి మీకు చెప్పాలంటే కొన్ని వందల కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వీడియోస్ కూడా ఈ ఆలయం గురించి మనకి యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. లేదా మీరు ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలో అక్కడ దర్శనానికి వచ్చే ఉత్తరాది భక్తుల యొక్క వారి అభిప్రాయాలని తెలుసుకున్నా కూడా అమ్మవారు వారి వారి పర్సనల్ జీవితాల్లో ఎంతటి గొప్ప మహిమల్ని చేశారో మీరు విన్న వారికి విన్న కథలు అక్కడ విన్నంత కథలు మీకు వారి ద్వారానే మీకు అందుతూ ఉంటాయి. అందుకనే ఇక్కడ ఉత్తరాది నుండి దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తుల ముఖాలలో ఆ ఆనంద పారవస్యము ఎప్పుడూ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి పేరు చెబుతూ ఆ తన్మయత్వంలో వారు విహరించడం మీరు కల్లారా కూడా చూడవచ్చు. అంతటి మహత్తరమైనటువంటి ఆలయాన్ని మీరు ఖచ్చితంగా దర్శనం చేయాలని, మీ ఆధ్యాత్మిక పురోగతి ఈ ఆలయం ద్వారా అందాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. జై మాతాది.
నిజానికి ఈ యాత్ర మీరు చేసినట్లయితే మీ జీవితంలో వన్ ఆఫ్ the best యాత్రగా కూడా నిలిచి ఉండిపోతుంది. ఇది నా ప్రామిస్ అని చెప్పవచ్చు. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మాతా వైష్ణవ దేవి, జై మాతాది, జై మాతాది. ఇక్కడ మీకు కనపడే రిబ్బన్స్ ఆ అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు కట్టుకొని వెళ్ళే ఆచారంగా ఇక్కడ భక్తులు చేస్తూ ఉంటారన్నమాట. ఎంతమంది వారి యొక్క కోరికలు నెరవేర్చుకున్నారో మీరే చూడవచ్చు. అరుణాచల.